ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ. అక్కడ ఒక ఋష్య ఆశ్రమమును గమనించిన రాముడు దానిని చరిత్ర చెప్పమని అడగగా విశ్వామిత్రుడు కామదేవతైన మన్మధుడు పరమశివుని తీవ్ర తపోదీక్షను భగ్నం చేయాలని ప్రయత్నించడంతో ఈ చోటనే శివుడు అతడిని భస్మపటలం చేశాడు అని సమాధానమిచ్చాడు. మరుసటి రోజు ఉదయాన్నే విశ్వామిత్రుడు రామలక్ష్మణులు గంగా నదిని దాటారు. ప్రవాహ మధ్యలో ఉండగా రాముడికి పెద్ద జలపాతపు హోరు లాంటిది వినిపించింది. కానీ ఆ కారణమేమిటో అంతుపట్టలేదు. ఈ శబ్దమేమిటని విశ్వామిత్రుడిని అడగగా, ఒకప్పుడు బ్రహ్మదేవుడు తన మనస్సు నుండి ఒక సరస్సును సృష్టించాడు. ఆ సరస్సే మానస సరోవరంగా పేరుగాంచింది. ఆ సరోవరము నుండే సరయు నది ప్రవహిస్తున్నది. ఇప్పుడు నీకు వినిపిస్తున్న శబ్దం మానస సరోవరం నుండి వస్తున్న జలములు గంగానదిలో సంగమించటం వల్లనే కలిగే శబ్దమే. ఓ రామ, ఈ పవిత్ర స్థలములో ప్రార్థనలు చేసి అంజలి ఘటించు అని చెప్పాడు. గంగానది దక్షిణపు తీరమునకు చేరుకోగానే రాముడికి ఒక దట్టమైన నిర్జన అరణ్యము కనిపించింది. నరసంచారం లేని ఈ మహారణ్యము చూచేవారికి గుండెలు గుబేలుమని పించేలా ఉంది. దీనికి కారణమేమిటో దయచేసి చెప్పండి అని రాముడు అడిగాడు. అందుకు విశ్వామిత్రుడు సమాధానమిస్తూ, రాక్షసునిగా కనిపించే వృత్తాసురుడిని ఇంద్రుడు వధించిన పిమ్మట పాపఫలం తనను ఆవరించడంతో తన తేజస్సును కోల్పోయాడు. అప్పుడు ఇంద్రుడి పూర్వస్థితిని పునరుద్ధరించటానికై దేవతలు వేద మంత్రములతో శక్తిమంతం చేయబడిన గంగాజలముతో అతడిని స్నానం చేయించారు. తరువాత ఇంద్రుని కళంకములతో కలుషితమైన ఆ నీటిని దేవతలు ఈ ప్రదేశంలో స్థాపితం చేశారు. ఈ భూభాగం తన పాప ఫలితములను స్వీకరించినందున ఇంద్రుడు దీనిని సిరి సంపదలతో తులతూగే దేశంగా మారేటట్లు వరమును అనుగ్రహించాడు. ఫలితంగా మలద, కారుష అనే రెండు సుసంపన్న రాజ్యములు ఇక్కడ అవతరించాయి. అయితే అనంతరం కాలంలో తాటక అనే దుష్ట రాక్షసి ఒకటి ఇక్కడకు వచ్చి పౌరులను హరే రామ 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 హరే కృష్ణ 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 హరే హరే.